హలో అండి అందరికీ. ఈరోజు నేను రొయ్యల కర్రీ చేయబోతున్నాను. దీనికి మనకు ఒక పావు కిలో రొయ్యలు తీసుకున్నాను నేను. దీంట్లో మనం సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపు దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను గసగసాలు, 4 లవంగాలు, 4 ఇలాచీలు, చిన్న చెక్క, ఇవన్నీ మనం శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టిన తర్వాత ఆ పేస్ట్ ఇదిగోండి, ఈ పేస్ట్ని కొంచెం మనం పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని రొయ్యల్ని బాగా ఏగనివ్వాలి, దగ్గరగా అవ్వాలి. రొయ్యల్లోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ వాటర్ రిలీజ్ అయిపోయి ఈ రొయ్యలన్నీ దగ్గరగా అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. కొంచెం దగ్గరగా అవ్వాలి, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా అండి, రొయ్యలు బాగా దగ్గరికి అయిపోయి ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెట్టుకుని అందులోని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ప్రాన్స్ కర్రీ కదా అండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. బాగా రోస్ట్ అవ్వాలి, బాగా వేగనివ్వాలి ఉల్లిపాయలు. ఇలా కొంచెం బ్రౌన్గా ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, మసాలా పేస్ట్, అది యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్, ఇందాక మీరు ఆల్రెడీ రొయ్యల్లో వేసిన సాల్ట్ ఈ సాల్ట్ చూసుకోండి, రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం పసుపు, నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది మేము ఇంట్లో తయారు చేసిన కారం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోకి ఇందాక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని వేద్దాం. చూసారా, రొయ్యలకి మసాలా బాగా పట్టించండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. నేను చెక్ చేశానండి, నాకు సరిపోయింది. మీరు కూడా చెక్ చేసుకుని దానికి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకోవడం లేదన్నది మీరు చూసుకోండి. చూడండి, నాకు ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుని ఒక్కసారి అటు కలిపి స్టాప్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా మన ప్రాన్స్ కర్రీ రెడీ అండి. మీకు కనుక